రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని వివిధ అభివృద్ధి పనులకు మంత్రి శ్రీధర్ బాబు శంకుస్థాపన చేసేందుకు వచ్చారు. అయితే స్టేజ్ పైకి మంత్రితో పాటు లోకల్ కార్పొరేటర్లను ఆహ్వానించలేదని, స్థానిక కాంగ్రెస్ నాయకులను స్టేజ్ మీద కూర్చోబెట్టారని బీజేపీ బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ బీఆర్ఎస్ కార్పొరేటర్లు సభ నుంచి వెనుతిరిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులను పిలిచి మమ్మల్ని అవమానపరుస్తారని బీజేపీ బీఆర్ఎస్ కార్పొరేటర్లు వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. మంత్రి ముందే ఇలా protocol కోసం రగడ చేయడం ఏంటని స్థానికులు, ప్రజలు గుసగుసలాడుతున్నారు.
చైర్మన్ మీరు రండి, మీరు ముందు రండి. మీకు ప్లేస్ లేకపోతే వాళ్ళని దించుతాం. మీరు రండి ముందు, మీరు రండి, మీ కార్పొరేటర్లు రండి, కార్పొరేటర్లు ఎవరున్నారో వాళ్ళు రండి ముందు. గతంలో
ఇక్కడ న్యాయం ఇది? అది కరెక్ట్ కాదు కదా.
protocol పాటించమంటే
protocol పాటించమని మేము చెప్తా ఉన్నాము. ప్రజాప్రతినిధులు కానీ పెద్దలకు అందరూ ఉన్నటువంటి ఇప్పుడు పెద్దలు వాళ్ళు చేయమంటే లోపలే అంటారు అందరినీ. ఎవరు లోపల వేస్తారండి?
లోపడే ఐదు నిమిషాలు చూసి లోపడే
కార్పొరేటర్ లోపల వేస్తారు. ఏమని చెప్పి మరి ఎవరు వస్తారు ఏమని చెప్పండి. ఇదేనా మీరు ప్రజా ప్రజాస్వామ్యం ఇదేనా మీరు నేర్పించేది?
ఈటల గారి లక్ష్మణరెడ్డి లోపటేగిరి ఐదు నిమిషాలు చూసి
అంటే అధికారం ఉందని లోపల వేయమంటారా మీరు?
protocol పాటించమంటే లోపటేయమంటారు.
అంటే అడిగితే హక్కుల గురించి అడిగితే లోపల వేయమంటారా? చేయమని ఇప్పుడు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, అరెస్ట్ చేయమని చెప్పండి. మనం లోపలేయండి.
వేయండి, లోపటేయండి, కేసులు పెట్టండి.
మేము తప్పు చేస్తే అడగండి, మేము తప్పు చేస్తే లోపల పోలీసులు చేసి కోర్టు పంపారు, అప్పుడు మేము అది చేసాం.
బడంగ్పేట్ కార్పొరేషన్కి
పిలిచి అవమానిస్తున్నారు.
ఒక ఆనవాయితీ మంచిగా వాతావరణం ఉంది,
సంబంధించినటువంటి ఫండ్స్, ఆ ఫండ్స్ అన్ని ఒక దగ్గర వేసి ఒక పైలాన్ ఆవిష్కరించినప్పుడు బడంగ్పేట సంబంధించినటువంటి అందరు కార్పొరేటర్లు ఇక్కడ మనకు శంకుస్థాపనలు ఉండాలా, లేకపోతే కార్యకర్తలు కొడతారా?
ఇక్కడ పెట్టుకోవాలి కానీ అటెండ్ చేస్తాం.
మాకు అక్కడ స్థానం లేదు, స్టేజ్ పై నుంచి తీసేసి మరి ఇప్పుడు ఇట్లా ఈ ఈ వ్యవస్థ ఏం ఏం నేర్పుతుంది ప్రజలకని అర్థం మేము అడుగుతా ఉన్నాం. మేము స్టేజ్ మీదకి వచ్చి మమ్మల్ని విలువలే protocol పాటించాలంటే జై కాంగ్రెస్ అని నినాదాలు ఇవ్వడం మీరు ఎంత దురదృష్టకరం.
మరి మేయర్ గారు కూడా వర్షంలో తడిచి వస్తారంట. మరి మేము వర్షంలో తడిచి రాలేమా? నీడకు వచ్చినామా మేమేమన్నా? మేము కూడా వంటలు చేసుకోకుండా వచ్చినాము. అందరు లేడీస్ అందరు వంటలు చేయకుండా వచ్చిరంటే మేము పని లేక వచ్చినామా? protocol ఉండే కదా వచ్చింది మేము కూడా.
మాకు కూడా నిన్న అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ సంబంధించినటువంటి మేనేజర్ ఫోన్ చేసి చెప్పిండు, కార్పొరేటర్లు అందరూ కూడా రేపు గవర్నమెంట్ ప్రోగ్రాము మీరు పార్టిసిపేట్ కావాలి, మీ కార్పొరేషన్ సంబంధించింది అంటే మా అందరు కార్పొరేటర్లు ఇక్కడ రావడం
సమాచారం వచ్చింది కాబట్టి మేము వచ్చినాం కదా.
వర్షంలో తడుచుకుంటూనే.
జరిగింది. ఇక్కడ పిలిచి అధికారులు మళ్ళీ protocol పాటించకపోవడం దురదృష్టకరం. నిజంగా కూడా ఇది ఒక హక్కులను హరించే కార్యక్రమం. మాకు నిజంగా మా యొక్క గౌరవాన్ని కించపరుస్తూ ఈ యొక్క దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. మరి ఎవరో సంబంధం లేనటువంటి వాళ్ళు, కార్పొరేషన్ సంబంధించి సంబంధం లేనటువంటి నాయకులు ఇక్కడ స్టేజ్ మీద ఎక్కడం, మరి వాళ్లకు పెద్దపీట వేయడం నిజంగా కూడా అధికారులను మేము తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా అధికారులపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే
మండలాలు ఉన్నటువంటి సంబంధించిన వేరే మున్సిపల్ తర్వాత లోకల్ కాబట్టి అప్పుడు ఎంత కూడా మినిస్టర్ గారు ఇంకా వాళ్ళు
వాళ్ళే అధ్యక్షత వహించారు. మేము
పార్టీ ప్రోగ్రామ్ అధ్యక్షత ఎవరు వహించాలి? కమిషనర్ వహించాలి. ఆయన ఎవరు?
కమిషన్ వహించాలి. అప్పుడు మేయర్
మీద
ఎవరు
కమిషనర్
మాట్లాడితే ఆయన ఎవరైనా
ఎవరైనా ఆయన ఎవరు అధ్యక్ష వహించడానికి?
ఎవరైనా
చారి ఎవరు అంటున్నారు అధ్యక్ష వహించేందుకు?
ఆయన
అధికారం పెట్టండి లేకుంటే అఫీషియల్ మీటింగ్ కాదు, పార్టీ మీటింగ్ కాదు కదా ఇది.
ఆయన కమిషనర్ పార్టీ మీటింగ్ లెక్కనే చేస్తుర్రు.
ఇంకోటి,
ఇది అందరు పిలిచి రుణమాఫీ, రైతు రుణమాఫీ ఉందా?
ఏ విలువలతో కూడిన రాజకీయం చేస్తే protocol protocol ప్రకారం చేస్తే బాగుంటది.
బాగుంటది.
కానీ అక్కడ చూడండి ఒకసారి, గౌరవ గౌరవ మినిస్టర్
ఆడ ప్రోగ్రామ్ ఏంది?
కార్పొరేటర్లను చూడకుండా కూడా మాట్లాడుతున్నారు.
మూడు సార్లు మినిస్టర్ చేసిండు, మూడు సార్లు మినిస్టర్ చేసి రెండు సార్లు ఎమ్మెల్యే చేసింది.
ఇప్పుడు పిలిచి ఏమన్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఆడ ఎంతమంది పిలిచారు?
కనీసమైన విశిత ఒక ఒక గౌరవ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే మీద పెట్ట జ్ఞానం లేదు. ఆలోచన చేయాలి కదా లోకల్ ఎమ్మెల్యే.
లోకల్ ఎమ్మెల్యే లేడు, లోకల్ ఆయన ఎంపీ లేడు, ఎమ్మెల్సీ లేడు, ఎవరు లేరు.
ఇప్పుడు జై కాంగ్రెస్
ఆ కార్పొరేటర్లు పిలిచారు మొత్తం దోచేస్తున్నాడే మొత్తం.
పైసా కార్పొరేట్ లేకుంటే పార్టీలో మించితే కార్పొరేట్ రావడం న్యాయమేనా?
ఎవడెవడో వచ్చాడు కార్పొరేటర్. కార్పొరేటర్లకు గౌరవం లేదు, గౌరవం.
ఓవరాల్ protocol అదే ఉందా మీకు?
మేము మా హక్కుల గురించి.